బీరుతో మీ అందాన్ని ఎలా పెంచుకోవాలో తెలిస్తే జీవితంలో వదలరు. ఒక లిమిట్లో తీసుకుంటే beer శరీరానికి ఎంతో మేలు చేస్తుందని మనకి తెలిసిందే. అయితే beer కేవలం మన శరీరం లోపటి భాగాలపై మాత్రమే కాదు, చర్మంపై కూడా తన ప్రభావాన్ని చూపిస్తుంది. కురుల ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. అయితే దాన్ని ఎలా వాడాలో అలానే వాడాలి. beer తాగడం కాదు, బీర్తో కొన్ని మిశ్రమాలు తయారు చేసుకుని మన అందాన్ని పెంచుకోవాలి. మరి బీర్ని మన బ్యూటీ కోసం ఎలా వాడాలో చూడండి. ఇది వేసవి. ఇలాంటి హై టెంపరేచర్ కాలంలో స్కిన్ టాన్ అనేది చాలా సాధారణ విషయం. ముఖం రంగు మారిపోతుంది. ఇలాంటప్పుడు నిమ్మరసం, ఆల్మండ్ ఆయిల్లో beer మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి రాసుకోండి. కాసేపు ఉంచి కడుక్కోండి. ఇలా రెగ్యులర్గా చేస్తే ఎండ నుంచి మీ చర్మాన్ని రక్షించుకోవచ్చు. ట్యాన్ వచ్చినా సరే ఈ మిశ్రమం మీకు సహాయపడుతుంది. నమ్మడానికి కష్టంగా అనిపించవచ్చు, కానీ బీర్లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ బి ఉంటాయి. ఈ ఎలిమెంట్స్ డల్గా ఉన్న చర్మంపై తమ ప్రభావాన్ని చూపిస్తాయి. కోడిగుడ్డులోని వైట్ని తీసుకుని బీరుతో పాటు ఆల్మండ్ ఆయిల్ కలపండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి రాసుకోండి. ఇలా వారానికి 2 సార్లు చేస్తూ ఉండండి. కొన్ని రోజుల్లోనే మెరిసే ముఖం మీ సొంతమవుతుంది. beer మీ చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. నల్ల మచ్చలు, మూతబడిన రంధ్రాలను ట్రీట్ చేస్తూ కొత్త సెల్స్ ఎదిగేలా చేస్తుంది. స్ట్రాబెర్రీని గ్రైండ్ చేసి అందులో beer కలపండి. దీన్ని ఫేస్ మాస్క్లా రెగ్యులర్గా పెట్టుకోండి. మీ చర్మం కొద్ది రోజుల్లోనే ఆరోగ్యంగా కనిపిస్తుంది. అందం అంటే కేవలం చర్మం మాత్రమే కాదు కదా, కురులు కూడా మన అందాన్ని పెంచుతాయి. కాబట్టి కురులు బలంగా, కాంతివంతంగా ఉండాలి.